Hi friends, welcome back to our channel. సామాన్యుడి సొంత కారు కలను నిజం చేస్తూ రతన్ Tata ఆలోచనలో నుంచి వచ్చిందే Tata నానో. కేవలం ₹1,00,000కే కారు పేరుతో అందుబాటులోకి వచ్చిన నానో ఆశించిన స్థాయిలో మాత్రం సక్సెస్ కాలేకపోయింది. అయితే ఇప్పుడు Tata మరో అద్భుతానికి శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది. ఈసారి ఎలక్ట్రిక్ వెర్షన్ తో కారును తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తోంది. Tata మోటార్స్ ఆటోమొబైల్ రంగంలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్న విషయం తెలిసిందే. సేఫ్టీ విషయంలో Tata ను మించిన కారు మరొకటి లేదని చాలా మంది విశ్వసిస్తూ ఉంటారు. ఎంతో మంది దేశ ప్రజల విశ్వాసానికి అనుగుణంగానే Tata కార్లు సేఫ్టీ విషయంలో హై రేటింగ్స్ ను పొందుతూ ఉంటాయి. అయితే అధునాతన ఫీచర్లతో కూడిన లగ్జరీ కార్లతో పాటు Tata మిడ్ రేంజ్ వేరియంట్ కార్లను కూడా తీసుకొస్తున్నాయి. ఇదిలా ఉంటే Tata కలల ప్రాజెక్ట్ అయిన నానో ఈవీకి సంబంధించి గత కొన్నేళ్లుగా చర్చ నడుస్తున్న విషయం తెలిసిందే. ఈ కారు మార్కెట్లోకి ఎప్పుడొస్తుందన్న ఆసక్తి అందరిలోనూ నెలకొంది. 2025లో Tata నానో ఈవీ మార్కెట్లోకి అందుబాటులోకి రావడం ఖాయమనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఇప్పటికే డిజైన్, ఫీచర్లకు సంబంధించి దాదాపు తుది దశకు చేరుకోగా అధికారిక ప్రకటన ఒక్కటే తరువాయని వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే ఇప్పటికే Tata నానో కారుకు సంబంధించి డిజైన్, ఫీచర్స్, ధరకు సంబంధించిన వివరాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూనే ఉన్నాయి. అయితే Tata కంపెనీ మాత్రం ఇప్పటి వరకు దీనికి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన మాత్రం చేయలేదు. అయితే తాజా సమాచారం ప్రకారం 2025లో Tata నానో ఈవీ వెర్షన్ మార్కెట్లోకి రావడం ఖాయమనే వార్తలు వస్తున్నాయి. వచ్చే ఏడాది మిడిల్లో ఈ కారుకు సంబంధించిన ప్రకటన చేయనున్నారని, ఏడాది చివరి నాటికి డెలివరీలు అయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈసారి పగడ్బందీగా వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే గతంలో నానో విషయంలో జరిగినట్లుగా కాకుండా ఈసారి Tata పగడ్బందీగా వ్యవహరించబోతోందని తెలుస్తోంది. మరి ₹1,00,000 ధరలో కాకుండా ధర ఎక్కువైన మంచి ఫీచర్లతో కూడిన ఈవీ కారును మార్కెట్లోకి తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. భారత్ లో ప్రతి కుటుంబానికి సొంత కారు ఉండాలనే లక్ష్యంతో Tata ఈ దిశగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే ఈ కారుకు సంబంధించిన కొన్ని ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. వీటి ప్రకారంగానే కారు ఉంటే మాత్రం సేల్స్ ఓ రేంజ్ లో జరగడం ఖాయమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ధర విషయానికి వస్తే నానో ఈవీ ధర మిడిల్ క్లాస్ కు అందుబాటులో ఉండేలా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. బేస్ వేరియంట్ ధరను 2.5 లక్షల నుంచి 3 లక్షల మధ్య ఉండేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇందులోనూ హై ఎండ్ వేరియంట్ ధరను సుమారు 7 నుంచి 8 లక్షల వరకు ఫిక్స్ చేసే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఇక ఫీచర్ల విషయంలో కూడా Tata తగ్గేదేలే అన్న విధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ కారులో 17 kWh సామర్థ్యంతో కూడిన బ్యాటరీని ఇచ్చే అవకాశం ఉంది. ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఏకంగా 400 కిలోమీటర్ల రేంజ్ ను అందిస్తుందని టాక్ నడుస్తోంది. ఈ కారులో డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లతో పాటు యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఇవ్వనున్నారని తెలుస్తోంది. ఇక భద్రతాపరమైన ఫీచర్ల విషయంలో కూడా Tata జాగ్రత్తలు తీసుకున్నట్టు తెలుస్తోంది. మరి ఈ ఏడాదిలో అయిన నానో ఈవీ కారు మార్కెట్లోకి వస్తుందా? సామాన్యుల సొంత కారు కలను నెరవేరుస్తుందా? చూడాలి.